అందరికీ నమస్కారం. మన హిందూ సంస్కృతిలో పుట్టుకకు, కాలానికి, ప్రకృతికి చాలా సంబంధం ఉందని తెలుసు. చిలుక జ్యోతిష్యం, సాంఖ్యశాస్త్రం, హస్త సాముద్రికం, పుట్టిన తేదీ, గడియ, రాశి ఇలా ప్రతి విషయాన్ని బట్టి జ్యోతిష్యం చెప్పించుకుంటాం. కానీ పక్షిని బట్టి కూడా మన డెస్టినీ ఆధారపడి ఉంటుందని మీకు తెలుసా? ఇది నిజం. పాశ్చాత్య దేశాల్లోనే కాదు, మన దగ్గర కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ birth month bird మన లైఫ్ని, personality ని తెలియజేస్తుంది. ప్రతి నెలకు ఓ పక్షి ఉంటుంది. దాని ఆధారంగా మన జీవితం ఏంటో కూడా క్లుప్తంగా చెప్తారు జ్యోతిష్యులు. మరి మీ బర్త్డే month ఏంటి, మీ భవిష్యత్ ఏంటో ఈ వీడియోలో చూడండి. మీ birth month ఫలితాలు మీకు ఆశ్చర్యం కలిగించక మానవు. జనవరి నెల గుడ్లగూపను సూచిస్తుంది. అంటే మీరు జాగ్రత్తగా మాట్లాడతారు. మీ మాటలు, చేతలు వేరే వాళ్లకు నచ్చుతాయి. మీరు ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నిస్తారు. మంచి ఆలోచన శక్తి ఉంటుంది. మీ మాటలు మీ సన్నిహితులను కట్టిపడేస్తాయి. మీకు ఆలోచన శక్తి ఎక్కువ. జాగ్రత్తగా పరిస్థితులను పరిశీలించడం మీ స్పెషాలిటీ. ఫిబ్రవరి నెల రామచిలుకను సూచిస్తుంది. మీకు బోరింగ్ సిచ్యువేషన్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తుంటారు, కొత్తగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు మీ ప్రవర్తనను అంచనా వేయడం చాలా కష్టం. మీకు జీవితం పట్ల మంచి ప్యాషన్ ఉంటుంది. ఏదైనా చేయాలని తపిస్తారు. మీకంటే ప్రత్యేకమైన హ్యాబిట్స్ ఉంటాయి. నిలకడలేమి మీ క్యారెక్టర్. మార్చి నెల రాబిన్ పక్షిని సూచిస్తుంది. ఈ పక్షిలాగే ఎలాంటి కష్టాల్లోనైనా నెగ్గుకొస్తారు. ముందు డిసప్పాయింట్ అయినా మీ పరిస్థితులకు అనుకూలంగా ముందుకు సాగుతారు. డబ్బును పొదుపు చేస్తారు. ఒక్కో మెట్టు పైకి ఎక్కాలనుకుంటారు. అందరి సహకారం తీసుకుంటారు. ఇండివిజువల్గా ఎదగడానికి కృషి చేస్తారు. మీ కష్టం మీ బంధువులను, స్నేహితులకు నచ్చుతుంది. కానీ మీరు ఒంటరి. చుట్టూ మీ వెంట చాలా మంది ఉన్నా మీ స్వార్థం వల్ల చాలా మందిని మెల్లగా దూరం చేస్తుంది. కానీ దగ్గర వాళ్ళు మీ వెంట ఉంటారు. ఏప్రిల్ కెనరీ బర్డ్, ఇది కూడా పిచ్చుక జాతి. ఈ బర్డ్ month వాళ్ళు చాలా జోష్గా ఉంటారు. చీర్ఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. రేపటి గురించి ఆలోచించరు. ఈ మూమెంట్ను ఎంజాయ్ చేస్తారు. మీకు మీరే జోకర్లు. మీ జీవితానికి మీరే రాజులు. అలా అని మూర్ఖులు కాదు, తెలివైన వాళ్ళు. ఎప్పటికప్పుడు తమని తాము మార్చుకుంటూ జీవితంలో జోష్గా ముందుకు సాగుతారు. ఎవరేమనుకున్నా పట్టించుకోరు. నచ్చింది చేస్తారంతే. మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ. మీ కారణంగా మీ పక్కనున్న వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. మీరెక్కడుంటే అక్కడ నవ్వులే. మే అంటే నైటింగల్ బర్డ్. మంచితనం మీ ట్రేడ్ మార్క్. చాలా మంది మిమ్మల్ని చూసి అసూయపడతారు. మీ మొహం మీద ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది. కొంచెం కోపం ఎక్కువ అయినా చాలాసార్లు అంచుకొని పనిచేస్తారు. మీకు నచ్చిన పని చేస్తారు. మీకు ఫ్రెండ్స్ తక్కువ. చాలా తక్కువ మందితో లైఫ్ని లీడ్ చేస్తారు. మీరు నమ్మకస్తులనే పేరు తెచ్చుకుంటారు. జూన్ నెల పావురానికి ప్రతీక. ఈ నెలలో పుట్టిన వాళ్ళు బార్న్ లీడర్స్. మీకు మీరుగా ప్రత్యేకమైన శైలి ఉంటుంది. కంపెనీ కానీ, ఆర్గనైజేషన్ కానీ, ఫ్రెండ్స్ గ్యాంగ్ కానీ మీరు బాగా నడిపిస్తారు. పార్టీలైనా ఏదైనా సరే ఆర్డర్లో చేయించే శక్తి ఉంటుంది. మీరు పని మొదలు పెడితే ఆటోమేటిక్గా మీ కింద పనిచేసేందుకు వస్తారు. మీరు మంచి ఆర్గనైజర్స్. మీ శక్తి వల్లే మీకు ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటారో శత్రువులు కూడా అంతే మంది ఉంటారు. అయినా మిగతా వాళ్లకు తెలియకుండానే దూసుకెళ్తారు. జూలై డేగా పక్షిని సూచిస్తుంది. మీరు మంచి లిజనర్. తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేస్తారు. ఒంటరి జీవితంలో లోన్లీగా ముందుకు సాగుతారు. మీ మీద మీకు నమ్మకం ఎక్కువ. కొత్త వాళ్ళు కూడా మీతో స్నేహం సులభంగా చేస్తారు.
రహస్యాలను దాయడంలో మీ తర్వాతే ఎవరైనా. సీక్రెట్ పర్సన్లా ఉంటారు. మీ దగ్గరకు వచ్చిన వాళ్లకు మంచి సలహాలు ఇస్తారు. ఆ టాలెంట్ మీకు ప్రత్యేకమైన గుర్తింపునిస్తుంది. ఆగస్ట్ నెల కింగ్ ఫిషర్ను సూచిస్తుంది. మీరు మంచి మనిషి, అందరివాడు, అందరిలో కలిసిపోతారు. సాయం చేయడంలో మీరు అందరికంటే ముందుంటారు. మీ సాయం తీసుకునేందుకు చాలా మంది వస్తారు, లాభపడతారు. కానీ మీకు సాయం చేసే వాళ్ళు తక్కువగా ఉంటారు. అయినా మీరు అజాత శత్రువు. అందరూ మీతో గడిపేందుకు ఉత్సాహపడతారు. మీతో ఉండడం అందరికీ జాయిన్ ఇస్తుంది. సెప్టెంబర్ గ్యాస్ హాక్ పక్షి. ఇది గుడ్లగూప డేగా మాదిరిగా ఉంటుంది. దీనిది ప్రత్యేకమైన శైలి. అందుకే సెప్టెంబర్లో పుట్టే వాళ్ళు కూడా పైకి ఒకలా లోపల ఇంకోలా ఉంటారు. మీరు జీవితాన్ని ప్లాన్డ్గా బతకాలనుకుంటారు, జీవిస్తారు కూడా. కానీ ఎదుటి వాళ్ళను మోసం చేయాలని మాత్రం భావించరు. మీకు మీరుగా హీరోలా ఫీల్ అవుతారు. మీకు నచ్చిన వాళ్ళతోనే స్నేహం ఎక్కువగా చేస్తారు. లేదంటే హాయ్ అంటూనే పక్కకు తప్పుకుంటారు. అక్టోబర్ నెల హంసను సూచిస్తుంది. మీరు శాంత స్వభావులు. గుంపులో ఒకరిలా కాకుండా గుర్తింపు పొందుతారు. వేగంగా ఆలోచించడం మీ గొప్పతనం. భవిష్యత్తును కూడా తొందరగా అంచనా వేస్తారు. మీ చుట్టూ స్నేహితులు, బంధువులు ఎక్కువగా ఉంటారు. దూరదృష్టి ఎక్కువ. అందుకే మీ సలహాలు తీసుకుంటారు. మీ అడ్వైజ్ను పాటించడానికి చాలా మంది ఇష్టపడతారు. కానీ మీకు పోటీగా ఉన్న వాళ్ళను క్షమించరు. డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ పైకి మాత్రం కనిపించరు. మీ జీవితం అలా సాగిపోతుంది. ఎలాంటి అలజడి ఉన్నా కూల్గా హ్యాండిల్ చేస్తారు. నవంబర్ నెల బర్డ్ రూస్టర్ను సూచిస్తుంది. మీరు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణమిస్తారు. మోసం చేయడం మీకు అలవాట్లేదు. చెప్పిన మాట మీద ఉంటారు. అందరూ మిమ్మల్ని మంచి వాళ్ళని అంటారు. మీకు జీవితంలో గొప్ప పేరు లేకున్నా చెడ్డ పేరు మాత్రం ఉండదు. కానీ మీకు సోమరితనం కొద్దిగా ఉంటుంది. అయినా మీకు మీరు నష్టం చేసుకుంటారు. కానీ పక్క వాళ్ళకు మాత్రం చేయరు. డిసెంబర్ కాకిని సూచిస్తుంది. మీరు డిసెంబర్లో పుట్టారంటే చాలా ప్రమాదకరమైన మనుషులు, నమ్మలేం. మీ అవసరాల కోసం ఏమైనా చేస్తారు. మిస్టీరియస్ పర్సన్. చెప్పే మాటకి చేసే పనికి తేడా ఉంటుంది. మీకు మీరుగా సంతృప్తి పొందే పనులే చేస్తారు. మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. భయం తక్కువ, దూసుకుపోతారు. మీ జీవితంలో మార్పులు వేగంగా జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.